ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ రామంజీ నిన్న
నిన్న
టమాటాలు మంచివి రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు కేజీలు మంచి టమాటాలు.
నూటికి నాలుగు కేజీలు, రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు.
మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతేలే. ముప్పై ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.